YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చేతూ యథావిధిగా పద్మ గారు మీ మీ ముందుకు రకరకాల ఐటమ్స్తో వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి. ఇంకా నేను కట్టుకున్న చీరకు వస్తే ఇది భాగల్పూరు జూట్ పట్టు, అంటే బార్డర్ వరకు పట్టు వస్తుంది. ఇది జూటు, టసర్ జూటు ఏదైనా అనొచ్చు. చాలా లైట్ వెయిట్, పదమూడు వేలు పద్నాలుగు వేలు కాస్ట్ చీర ఇది. ఓకేనా? దగ్గరగా అంటే వీవింగ్ అంతా గోల్డ్ వచ్చి ఇలా వచ్చినందుకు మొన్న కుంభమేళాకి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను ఈ చీరని, మళ్ళీ కట్టేసా. ఇప్పుడు కుంభమేళాకి కూడా వెళ్ళొచ్చేసానండి నేను. <laughs> ఇప్పుడు దాంట్లోనే ఈ మధ్యలో డిజైన్ లేకుండా చీర, దీనికి దీనికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది ప్లెయిన్, అంటే అన్నీ అయ్యే కదా, ఇలా ప్లెయిన్ కూడా బాగుంటాయి అనేసి కలర్ కాంబినేషన్ నచ్చేసి తీసుకున్నాను. ఇది గ్రే, గ్రే కూడా కాదేమో, ఏం కలరో మరి. ఇది పౌటంచు ప్యూర్ అండి ఇది. ఇదిగోండి రెడ్ బ్లౌజ్, నచ్చేసిందని అనుకుంటున్నాను నేను మీకు. ఇందులో ఇంకొక కలర్ ఉంది, బ్లూ. నేను కట్టుకున్న దాంట్లో రెండే రెండు కలర్స్, ఒకటేమో నేను కట్టుకున్నాను, ఒకటేమో మా బెంగళూరు భవానీ గారు కొనుక్కున్నారు నా దగ్గర. ఆవిడ మన ఇంటికి వచ్చినప్పుడు కట్టుకొచ్చారు. మీకు కుదిరితే ఆవిడ ఫోటో షేర్ చేస్తా ఈ వీడియోలో తప్పకుండా. ఓకే, ఇది బెనారస్ క్రేప్ saree అండి, జూట్ క్రేప్ అంట. చాలా లైట్ వెయిట్, బార్డర్ చాలా బాగుంది. ఇదిగోండి ఇది పై బార్డరు, చీర అంతా ఇలా సిల్వర్ బూటీ, అంటే చాలా కాస్ట్లీ చీరలా ఉంది. ఇది కాస్ట్లీనండి చీర, సరిపడి ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా చిన్న ప్రింటెడ్ సిల్వర్తో బ్లౌజు. బాగుంది కదా చీర. ఈ సూత్రాలు తాడు దీన్ని గిరగిరా అంటుంది, మరి ఏమనుకోకండి. హై నెక్కలు కట్టుకుంటే నాకు ఈ మైక్ పెట్టుకోవడానికి అవ్వట్లేదు. Screen shot. ఇది లెనిన్ జూట్ అండి saree, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇందులో బాగానే ఉన్నాయి, ఇంకా చీరలు ఉన్నాయి కొత్తవి, ఇంకా ఓపెన్ చేయలేదు. ఒక్క చీర ఓపెన్ చేశాను, నచ్చేసింది బాగా, లైట్ వెయిట్ కదా. ఇది బ్లౌజ్ బాగుందా, చిన్ని ఫ్లవర్ బ్లౌజ్ వచ్చింది. saree అంతా ఈ బుట్టి ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు చూపించాను కదా నేను కట్టుకున్న చీరలో ఇది ఒక చీర అండి. ఇవన్నీ ఒకప్పుడు చెన్నై దాకా వెళ్ళేవాళ్ళం ఈ చీరల కోసం.
ఇది సేమ్ మనకి నెమలి పింఛం గ్రీన్ అండి, సేమ్ నెమలి పింఛం గ్రీన్. ఇది బ్లూ. ఎలా ఉంటుంది చీర, ఎంత బాగుందో కదా, చూద్దాం. ఇది కూడా మందే. ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు. ఇలా హైనెక్కో బోట్ నెక్కో కుట్టించుకుంటే హైనెక్ బాగుంటుంది ఇలాంటి చీరలు, అంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి మా ఏజ్ వారికి అయితే. చిన్నపిల్లలకైతే పొట్టి చేతులు బుట్ట చేతులు అలా అయితే బాగుంటాయి. ఏ వయసు వాళ్ళన్నా కట్టుకోవచ్చండి, పెద్దోళ్ళ చీరలా ఉందని అనుకోక్కర్లేదు. ఈ రోజుల్లో పెద్దోళ్ళ చీర లేదు, చిన్నోళ్ళ చీర లేదు, ఇంకా చిన్నపిల్లలే బాగా కట్టుకుంటున్నారు హ్యాండ్లూమ్స్ అయిని చెప్పాలంటే. ఇది బెనారస్ జార్జెట్ saree అండి, ప్యూర్ జార్జెట్ saree. ఇవి డాన్సింగ్ డాల్స్ కింద, ఇదిగోండి దాని లంగాలు అయ్యి పెద్ద ఇప్పుకుని చూపిస్తుంది చూడండి స్టైల్గా పట్టుకుని ఇలాగా డాన్సింగ్ డాల్. ఇది బనారస్ పళ్ళు, ఈ చిన్ని బుట్టి బ్లౌజు, సేమ్ కాంట్రాస్ట్ కాదు, సేమ్ కలర్. ఇవి బాగుంటాయి చీరలు. నా ఉంగరాలు పట్టేస్తాయండి బాబు. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటాయి చీరలు. ఇంక ఇది వచ్చేసేటప్పటికి ఇది కూడా బెనారస్ జార్జెట్ saree, చాలా బాగుంటుంది చీర వచ్చి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. అదిగోండి అది పళ్ళు. దీని బ్లౌజ్ చూడండి, అసలు బ్లౌజ్ కోసం చీర కొనాలి. ఎన్ని చీరలు అమ్మానో ఇవి, నేనే వీడియోలు చేసేసి అమ్మేశాను. ఇదిగోండి ఇది బ్లౌజు. ఇది ఇంకా మూడో నాలుగో ఉన్నాయి కలర్స్ ఇందులో. ఒక చీర కుట్టిందాం అనుకుంటాను, ఎప్పటికప్పుడు అలాగా అనుకోవటమే ఆ నిమిషం, తర్వాత గుర్తుండదు ఇంకా. ఓకే, ఇది ఒక చీర. అలాగే ఇది ప్యూర్ లెనిన్ అండి, చాలా లైట్ వెయిట్లో లెనిన్. ఈ చీరకు వస్తారు ఒక ఒక ఆంటీ ఉన్నారు, ఎంత ఇష్టమో ఆవిడకి అన్నీ ఇలా ఇలా పేస్టల్ కలర్లే కొంటారు. అది ప్లే పళ్ళు చిన్న, అందులోనే ఊరికే లైట్గా బ్లౌజ్కి అలా సెల్ఫ్ డిజైన్, డార్క్గా కాకుండా. చాలా మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా లైట్ వెయిట్, చాలా కాస్ట్లీ, ఫైవ్ థౌజండ్ పైనేనండి, డిస్కౌంట్ చీరలు ఏం కాదు. అలాగే బెనారస్ tissue saree అండి, ఎంత బాగుంది చూసారా, ప్యూర్ అనమాట. ఇది కూడా చాలా కలర్స్ అమ్మాను, ఈ కలర్ బాగా నచ్చింది. Single piece, last piece, no discount. ఎందుకంటే కొన్ని చీరలు డిస్కౌంట్ చేయలేం, ఎందుకంటే హాట్ కేక్ లేదో అంటారే అలా అనమాట, వేడి వేడి పకోడీ అంటారు అట్లా.
అదిగోండి చూడండి, వేడిగా బజ్జీ వేసేటప్పుడు ఆగి కూడా ఎవడన్నా తింటాడు. అదే చల్లారిపోయాడు అలా అద్దాల్లో పెడితే ఆగరు, ఏమో ఏ టైం అయిపోయిందో అని, అంత తేడా ఉంటుంది. ఓకే, ఎలా పోల్చింది పద్మ గారు, సూపర్గా పోల్చింది కదా. అలా ఉంటుంది ఈ చీర. అంటే ఇది ఎప్పటికైనా వజ్రం అంతే, డైమండ్, డైమండ్ అంటారు వజ్రాన్ని. ఇది కూడా డైమండ్ అండి saree. ఇందులో మెటీరియల్స్ మీకు చాలా వరకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇంకో వీడియోలో చూపించాను. ఇది అయితే చేయలేను అలాగే, ఎందుకంటే ఇది ఒక ఫ్రెండ్ కావాలన్నారు. పాపం కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలా అంటే ఏయో ఈఎంఐలను ఇయ్యనో ఇల్లు కొనుక్కోవటము కొంచెం అడ్జస్ట్ చేయలేక పక్కన ఉంచండి అని రిక్వెస్ట్ చేస్తే కొన్ని కొన్ని తప్పు. అంటే రెగ్యులర్ కస్టమర్ అయితే తప్పదు, బాగా ఫ్రెండ్షిప్ అయితే కూడా తప్పదు. నాకు ఎలా అనుకున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి అక్కడ ఏం తయారవుతాయి అన్నీ పంపించేయటమే. నేను ఎవరి దగ్గర ఏమన్నా పుచ్చుకోవటం ఇష్టం ఉండదు, నాకు ఇవ్వటం ఇష్టం. డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి పాలు, కూరగాయలు, పచ్చళ్ళు, చింతపండ్లు, ఇంకేంటి కొబ్బరి నూనెలు ఆడించుకునంట. నాకు అవన్నీ అందుకోవటం సరే ఇవ్వనేయండి, మనం మళ్ళీ వాళ్ళకి ఏదో రూపంలో ఇచ్చేద్దాం. ఉంది కదా చీరలు, వద్దు అనకూడదు వచ్చేటప్పుడు, బాగోదాళ్ళు వాళ్ళు ఎంతో అభిమానంగా ఇస్తా అన్నప్పుడు అని. గోంగూర పండుమిరపకాయ పచ్చడి, తర్వాత కారం. నేను ఈ సంవత్సరం కారాలు అయ్యి ఏమో ఆడించుకోకర్లే, మా చెల్లు ఉన్నారు విజయవాడ నుంచి, ఆవిడే పంపేస్తారు గుంటూరు కారం. అది ఇంకా ఘాటుగా మాట్లాడతాను కారం తినేసి. ఓకే, ఇది చందేరి saree. ఇంకా అసలు పాలు అయితే బాటిల్ డీప్ ఫ్రిడ్జ్ పట్టట్లేదు, గేది సొంతంగా పాడి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో పద్మగారి జాతకం ఏదో మారింది మొత్తానికి. ఎక్కడికో వెళ్ళిపోయాను నేను దేశ విదేశాలు. ఇది ప్యూర్ లెనిన్ అండి, దాచుకుని ఎన్నాళ్ళయిందో అసలు ఏది చీర అమ్మేసుకున్నాను నిన్న అంతా బీరువాల కిందకి లాగేసి, ఏది ఫిల్టర్ చేయాలి ఏది పక్కన పెట్టి తర్వాత చేయాలని అన్నీ ఏరుకుని వచ్చాను వీడియోలు చేద్దామని, దొరికేసింది. ఈ చీర చాలామంది అడుగుతున్నారు వేరే కలర్స్ పెట్టి, లేదు లేదు చెప్తున్నాను. లైట్ లెమన్ ఎల్లో అండి, బ్లౌజ్ వచ్చేసి ఆ లైన్స్. బాగుంది కదా చీర, కుట్టించాలి. ఒక చీర కుట్టించుకున్నానా బ్లౌజ్తో సహా పుచ్చేసుకుంది ఫ్రెండ్, ఈ పట్టుపోయింది, ఇంక నేనేం అనలేను. ఇంకా బోట్ నెక్ కుట్టించుకున్నా, దీంట్లో బ్లూ కలర్. ఇది ప్యూర్ లెనిన్ అండి, ఇది కూడా మీకు టెన్ థౌజండ్ వరకు ఉంటుంది, ఎయిట్ టు టెన్ మధ్యలో ఉంది. ఇది కూడా బెనారస్ జార్జెట్ చీర, ఇది కూడా సింగిల్ పీసే ఇలా ఉంటుంది. కొబ్బరి నూనెలు, చింతపండ్లు, బాబాయ్ ఎన్నో. ఇది పళ్ళు, ఇదే బ్లౌజు. సొంత చెట్లు పద్మ గారు, మీకేమి మేమేం కొనివ్వట్లేదు కదా, మీరు బిజీగా ఉంటారు కదా, కొద్దిగా ఏదో మీరు భక్తురాలు కదా, దేవుడికి దీపారాధన పెట్టుకోండి, అమ్మవారి కుంకుమ పంపండి.
నేను ఇంట్లో అమ్మవారిని చిన్న విగ్రహంగా పూజించిన చాలా ఇష్టపడిపోతున్నారు. నిన్న ఒక ఆవిడ ఫార్టీ ఇయర్స్ మ్యారేజ్ డే అంట చీర కొనుక్కున్నారు నా దగ్గర. ఇది సెమీ టసర్ చీర అండి, ఇలా ఉంటుంది. కొనుక్కుని ఆవిడ ఏమన్నారు, మీ దగ్గర ఉన్న కామాక్షమ్మ కుంకుమ పంపుతూ ఒకసారి మీ చేతులతో మీ దేవుడి దగ్గర పెట్టి ఆ చీర నన్ను బ్లెస్ చేసి పంపండి పద్మగారు అన్నారు. అంటే ఈ ఎంత అభిమానమో జనాలకి. మరి చాలామంది తిడుతుంది పద్మగారు, దానికి పొగరు ఎక్కువని మాట్లాడతారు కదా, అలా ఉంటారు ఇలా ఉంటారు. పద్మగారిని ప్రేమించేవాళ్ళు ఒక ఓ సైడ్ అంతా ఉన్నారు నాకు. నేను ఒకటే అనుకుంటా, ఎవరైనా నాకు వాళ్ళు నాతో కొంతకాలం జర్నీ చేసి మళ్ళీ ఆగిపోయినా వారు వారే బాగుండాలి నాకంటే ముందు, అది నేను కోరుకుంటా. వారు బాగుండాలి, వారితో పాటు నేను బాగుండాలి, ఫస్ట్ వారే బాగుండాలి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగున్నాయో ఈ చీరలు. దీంట్లో ఐదారు రంగులు ఉన్నాయండి, మీరు ఎలా అన్నా వాడేసుకోవచ్చు, పార్టీ వేర్గా ఉంటుంది. దీంట్లో ఇవి కూడా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తాయండి. ఇందులో ఐదు నుంచి ఆరు చీరలు ఉంటాయి. ఒక్క చీర మాత్రం నేను కుట్టించుకుంటా, అదొకటి. ఇది డాన్సింగ్ డాల్స్ చెప్పాను ఇందాక. అలాగే ఈ ఈ పక్షులు ఏదో అంటారండి పేర్లు, నాకు పేరు రాదు. ఇవి హంసలు అనలేను, కొంగలు అనలేను, చాలా బాగున్నాయి. ఇది రెడ్. ఇప్పుడు ఈ ఉగాదికి కొంచెం ఎడపిల్లలు అయితే ఈ చీర కట్టుకుంటే చాలా బాగుంటారు. ఇది కూడా మీకేం తక్కువ రేట్ లేదండి, టెన్ థౌజండ్ దాకా ఉంది. ప్యూర్ బెనారస్ జార్జెట్ saree, పళ్ళు చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఎలా అంటే ప్రింట్ రాలేదు, ప్లెయినే, చేతికి బార్డర్ ఇచ్చాడు. చిన్ని చే పొట్టి చెయ్యి బుట్ట చెయ్యి పెట్టి కుట్టించుకుంటే చీర చాలా బాగుంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా చీర. అలా అనేటప్పుడు నాకు ఒళ్ళు అది మీ దేవుడి దగ్గర పెట్టి మీ చేతితోటి పంపించండి అంటే నాకు ఏంటో ఫీల్ వస్తుంది అనమాట. చా అంటే కళ్ళు చెమురుస్తాయంటారే, అలా అయిపోతాను ఎమోషనల్. ఇది పళ్ళు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అలాంటి కస్టమర్ ఉన్నారండి నాకు చాలామంది. దాని మూలంగా నేను డైలీ నేను చేయగలుగుతున్నాను ఇలా వీడియోలు అలాంటి వారి కోసం. ఇదిగోండి బ్లౌజు, ఇది కూడా చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తానండి. ఇందులో రెండో మూడో ఉంటాయి, రెండు చీరలు అనుకుంటా. అది ఈ డాన్సింగ్ డాల్స్ అన్నానే, అందులో గంధం కలర్, ఇందాక ఒక కలర్ చూపించాను కదా, ఇవి చాలా బాగున్నాయి చీరలు. ఇదొకటి చీరలో ఏమంటారు ముద్దల్లా ఉన్నాయి, బాగా మన్నుతాయండి. ఇందులో ఫస్ట్ మీకు గ్రీన్ చూపించాను, అందులో ఇది హల్దీ ఫంక్షన్ కట్టుకోవాలనుకుంటే సూపర్గా కట్టేసుకోవచ్చండి. హల్దీలో మీరే హైలైట్గా ఉంటారు.
పెళ్లి కూతురు కూడా కట్టేయచ్చు కావాలంటే. ఇది బ్లౌజు. ఇప్పుడు పెళ్ళిళ్ళకి హల్దీకి కట్టుకుంటే చాలా బాగుంటుంది. నా వయసు వాళ్ళ వరకు కట్టుకోవచ్చండి ఈ చీర. బెనారస్ క్రేప్ saree అదొకటి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇవి కూడా డిస్కౌంట్ ఇస్తానని, అందులో ఇదో చీర వంకాయ కలర్ చూపించాను కదా, రన్నింగే బ్లౌజు. చూద్దాం ఎలా ఇచ్చారంటే, రన్నింగే బ్లౌజ్ కాదు, కొంచెం డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు చెక్స్తో. అదిగోండి saree ఇలా ఉంటే బ్లౌజు డార్క్ వచ్చింది, బాగుంది కదా. ఇవన్నీ బాగున్నాయండి చీరలు, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా డిస్కౌంట్ పడుతుంది, ఇది పడదు. ఇది అద్భుతమైన చీర, మామూలుగా రేటే దీనికి తక్కువ ఉంటుంది, త్రీ ఫైవ్ అలా ఉంటుంది. ఆర్గంజా క్రష్ క్రషింగ్ చీర అంతా ఇలా స్కాలప్ డిజైన్ వచ్చి కింద అద్దాలతో వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చిండొచ్చు, అంతే ప్లెయినే బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చింటారు. నేనైతే ఆ బ్లౌజ్కి వెళ్ళటం మానేసి కాంట్రాస్ట్కి వెళ్తానండి. ఇది కూడా హల్దీకి కట్టుకోనకి చాలా బాగుంది, ఎల్లో. ఓకే, అలాగే ఇది రింకిల్ డిజైనర్ రంకాడ రంకాడ ఏదో డిజైన్ అంటారు బెనారస్లో, ప్యూర్ బెనారస్లో. ఇప్పుడు ఈ డిజైనే బాగా ట్రెండీలో ఉంది, ట్రెండింగ్ కలెక్షన్ అనొచ్చు. ఇలాగా నేను గిచ్చా టసర్లో కూడా పదిహేను వేల లోపులో కూడా కొంచెం చిన్న బార్డర్, కాపర్ బార్డర్లో ఈ డిజైన్స్తో ఆర్డర్ చేశాను సారీస్ వస్తాయి మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి ఆ చీరలు. ఓకే, ఈ మంత్లో చాలా జర్నీలు ఉన్నాయండి. మళ్ళీ నాకు తిరుపతి వెళ్ళి రావాలి, హైదరాబాద్ వెళ్ళి రావాలి. మా బుడ్డోడు, మన ఇంట్లో శ్రీమంతం చేసిన బుడ్డోడిది ఈ నెల ఇరవై ఎనిమిదిని బర్త్డే, మా బుడ్డోడిది. సంవత్సరం అయిపోయింది అప్పుడే, <laughs> ఊరికనే వచ్చేసినాయి ఈ రోజులు. ఇది చందే టసర్ చందేరి అండి, అది బాగుంది, లైట్ వెయిట్. ఇది సెమీ టసర్, ఇది కూడా బాగుంది కదా. సెమీ టసరు బ్లౌజ్కి వర్క్ వస్తుంది. ఇది కూడా త్రీ ఫైవ్ లోపే ఉంటుంది చీర. ఇది కూడా ఆర్గంజా టిష్యూ, ఆర్గంజా టిష్యూ. ఇది కూడా చాలా వర్క్. ఇదిగోండి హ్యాండ్స్కి నెక్కి కాంత వర్క్లా ఇచ్చారు. ఇదిగోండి ఇట్లా హ్యాండ్స్కి వీపంతా కూడా ఇదే వర్క్ ఉంటుంది. ఇది కచ్ వర్క్ అంటారు దీన్ని, అలాంటి వర్క్ ఇచ్చారు. ఇది ఇది కొంచెం కాస్ట్ అండి చీర. ఎంత బాగుందో కదా, గ్రీన్ ఆర్గంజా టిష్యూ ఆర్గంజా, అలాగే ఏమంటారు దాన్ని, వర్క్ ఎంబ్రాయిడరీ. ఇదిగోండి నా చీర అన్నానే ఇది.
Half and half style పట్ పెట్టుకుని ఫోల్డ్ చేసి వదిలేసాను మర్చిపోయి. ఇదిగోండి బ్లౌజు. ఎందుకు పద్మ గారితో మీకు అర్థమైపోయింది, గ్రీన్ ఉంది కదా దానికోసం. ఓకే, ఇది చీర. Screen shot. ఇప్పుడు చెప్పాను కదా బెనారస్ గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, బ్లూ ఒకటి అని, ఇవి మళ్ళీ వచ్చినాయండి చీరలు. అదిగోండి ఈ కలర్ ఎంతమంది అడుగుతున్నారు. ఇవి మీకు ఫైవ్ థౌజండ్ లోపు అలా పడతాయండి. చీర అంతా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ ఏమో నాకు ఏది వాంటింగ్ ఉంటే అది మళ్ళీ కంపల్సరీ తెప్పిస్తూనే ఉంటాను, వస్తానే ఉంటాయి చీరలు అనమాట. ఏమైపోయి ఏం లేదు చూసుకుంటూ ఉంటాను నాలుగు రోజులకు ఒకసారి, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. చాలా బాగుంది చీరే, నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే ఇది చందేరిలో సూపర్, చందేరి తగలేదు ఇప్పుడు దాకాని. చందేరిలో కలంకారీ డిజైన్, పిచ్చివై ప్రింట్ అనొచ్చు. అదిగోండి అలా పళ్ళు ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ వచ్చింది, ఎంత బాగుందోనే. దీంట్లో టూ కలర్స్ ఉంటాయి, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Light weight, screen shot. ఇంక ఈ చీరలు అయితే ఏదో ట్వింకిల్ క్రేపా ఏదో క్రేప్ అంటమ్మా, నాకు తెలియదు వీటి గురించి, పేర్లు చెప్పలేకపోతున్నాం. ఏదో ఒక చీర కంచి బార్డర్తో, ఇది కూడా ఇలా half and half style, colour combination చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ వస్తుంది చెక్స్, ఇది saree. ఇది కూడా మీకు సిక్స్ థౌజండ్ వరకు ఉంటుందండి చీర. చిన్న చీరలు ఏం కాదు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు రెగ్యులర్ వాడేసి మీకు చిరాకు ఎట్టేసి బయట ఆడేయాలి, అంత మన్నుతుంది ఇది. నేను అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాను ఈ చీరకి. షాపు నాకు అతను అలాగే చెప్పాడు. అలాగే ఇది సెమ్మీ టసర్ చీర అండి. ఇవి కూడా బాగా వెళ్తున్నాయి చీరలు, ఈ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇవి కూడా బర్డ్స్, బార్డర్లో ఏ కలర్ వచ్చిందో అదే ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ చాలా బాగుంది, లైట్ అండ్ డార్క్ వచ్చింది కదా, ఇలా సెమీ టసర్ చీర. ఇది వచ్చేసి మీకు సూపర్ నెట్ saree అండి, టిష్యూ సూపర్ నెట్. ఇవి కూడా ఎన్ని చీరలు ఇచ్చాను, కలర్స్ చాలా అసలు. ఇదిగోండి నాలుగు కలర్ సెట్, అలాగా మూడు సెట్లు కొన్నానండి. మూడో నాలుగో ఉన్నాయి ఇందులో, మూడు చీరలు ఏమో ఉన్నాయి. ఇంకా నచ్చితే అలా కొనేస్తాను. అందులో గులాబీ పూలు ఇలా చూస్తే ఇది బ్లౌజు. చీర అంతా ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, పళ్ళు దగ్గర మాత్రమే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇట్లా అంతా మిషన్ ఎంబ్రాయిడరీ అండి, చాలా స్టైల్గా ఉంది. Light tissue super net saree. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్ దాకా ఉంటుంది.
ఇది చూడండి, సెమీ టసర్లోనే. ఇది కూడా మీరు హల్దీకి కట్టుకోవచ్చు. ఇలా ఉంటుంది చీర అంతా సాఫ్ట్గా. ఇది పళ్ళు జూట్ వచ్చింది, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. లైట్ వెయిట్ అండి చీర, సెమీ టసరు. రిచ్గా ఉన్నాయి చీరలన్నీ. మీకు ఎవరికైనా నచ్చితేనే ఆర్డర్ చేసేసుకోండి. ఫోన్ నెంబరు డిస్ప్లే పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. లైక్ అండ్ షేర్ అంటూని సబ్స్క్రైబ్ అంటూ, చేయలేని వారు సబ్స్క్రైబ్ చేసేసుకుని చూసేయండి వీడియో. ఓకే, ఇది కూడా చందేరి saree ఇలా ఉంటుంది, భలే ఉంది. చిన్ని పళ్ళు, బ్లౌజ్ ఎలా ఇచ్చారు ఇదిగోండి, ఈ design blouse printed. Okay, light weight ఉంది చీర, ఎంత బాగుందో. ఇది ఖాదీ లెనిన్ అండి. ఇందులో మాత్రం గ్రీను, ఆరెంజు, ఇందులో ఒకటో రెండో ఉన్నాయి ఇంకా. ఇదిగోండి ఇలా ఉంటుంది బార్డరు, తిరిగేసి చూపిస్తున్నా. ఇది పళ్ళు రిచ్గా, అదిగోండి వర్క్, సూది పైన దారం వేసి కుడితే ఇది బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. చేతికి ఒక ఫ్లవర్ ఇస్తాడండి అంతే, రన్నింగే. నేనైతే నా చాయిస్ బ్లౌజ్ ఈ బార్డర్ కలర్కి వెళ్ళిపోతాను, అప్పుడు చీర ఇంకా హైలైట్ అవుతుంది. ఖాదీ లేనండి, ఫుల్ ఇలా వర్క్. ఓకే, ఎవరికైనా నచ్చితే ఇది పొలిటికల్ వారు అయితే చాలా బాగుంటుంది. వాళ్ళు ఊరికి అలా మీటింగ్కి వెళ్ళి వస్తారు కదా, వారికి చాలా బాగుంటుంది. ఇది కూడా టిష్యూ ఆర్గంజా, అద్భుతంగా ఉంది చీర మాత్రం. కట్టుకోవాలనిపిస్తుంది, ఓ జారిపోతుందని భయం వేస్తుంది చీరని. ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఇదిగోండి, కాకపోతే కొంగలు ఉన్నాయి కాబట్టి ఎవరు దీన్ని చేసుకోవద్దు. ఎవరు అంటే ఓన్లీ ఈ కొంగలు ఉంటే కట్టుకోలేని వారు మాత్రమే. ఇది ఈ బుటీ బ్లౌజ్ అంతా ఆ బుటీ ఇచ్చాడండి ఇలా ప్లెయిన్ బ్లౌజు, అదిగో అట్లా. ఓకే, ఇది పైన కింద ఇలాగా కచ్ వర్క్ తోటి బార్డర్తో వచ్చింది. చాలా బాగుంది చీర. ఇది ఇప్పుడు చూస్తే మనకి సర్లే అనుకుంటారు కానీ కట్టుకున్నప్పుడు పది మంది అడుగుతారు ఈ చీర భలే ఉందే అని, అప్పుడు భలే ఉందే అనుకుంటాం మనం. ఎవరైనా లేడీస్కి ఉన్నదే అది. కానీ నేను అలా కాదు, నాకు ఏది నచ్చితే అది కట్టేస్తాను అంతే. పక్కోళ్ళ గురించి గోల్డ్ కొనుక్కున్నా చీర కొనుక్కున్నా నాదే డెసిషన్, ఇంకెవ్వరిని అడగను ఏది. ఇది కూడా టిష్యూ లెనిన్ అండి. అది పళ్ళు, చిన్ని ప్రింట్, ఇదిగో ప్రింటెడ్ బ్లౌజు కనిపించింది కదా. చీర చూపించాను చూడండి ఎంత బాగుంటుందో. ఓపెన్ చేసేద్దాం. నాకు తెగ నచ్చేసిందండి చీర. కట్ కట్టుకుంటే బాగానే ఉంటుంది. చీరలు ఎక్కువైపోతున్నాయని భయం వేస్తుందండి. ఇంట్లోన ఎక్కువ నైటీలతో ఉంటాను, జర్నీకా డ్రెస్సులే వేస్తాను. బాగుంది కదా.
దానివల్ల ఎక్కువ చీరలు ఖర్చు అవ్వవు, ఓన్లీ వీడియోస్ కోసమే కదా. ఇదిగోండి ఇలా బుటీస్ వస్తాయి. చీర ఓపెన్ చేస్తే చాలా బాగుందండి, కంచి బార్డర్ గోల్డ్తో బాగుంది కదా, చాలా బాగుంది. ఈ ప్రింటెడ్డే బ్లౌజ్ వచ్చింది. మనకు ప్రింటెడ్ వద్దు అనుకుంటే మనం ప్లెయిన్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు. ప్రింటెడ్ వేస్తేనే దీనికి లుక్ వస్తుంది. ఇట్లా ఉంది, బాగుందా? స్క్రీన్ షాట్ ఇది నాదే. ఈ వీడియోలో అసలు అనలేదు కదా, ఈ చీర నాదే, నచ్చింది. ఇవి ఇక్కడ పెట్టుకోవాలి, ఏ వీడియోకి ఆ వీడియో పెట్టుకోకపోతే ఇందులో అందులో కలిపాను అనుకోండి కష్టం. ఇది కూడా సెమీ టస్సర్. ఇది గోల్డ్ ప్రింట్ వచ్చి ఇలా సిల్వర్ ప్రింట్ ఇలా ఉంటుంది చీర అంతా. ఇది పౌటంచి వస్తుంది, లైన్సే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఈ లైన్స్ బ్లౌజ్ వచ్చింది. పాకుడు గ్రీన్లా ఉంటుంది చీర అంతా. saree ఎలా ఉంటుందో చూపిస్తాను, అలా ఉంటుంది మీకు. ఎంత బాగుందో కదా. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్ దాకా ఉంటుందండి. లోపు పడుతుంది, పైన కాదు లోపు. ఒకవేళ ఎవరికన్నా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో చీరలన్నీ షిప్పింగ్ ఫ్రీ. ఓకే, ఇది చందేరి బెంగాలీ కాటన్లో కాటన్ చందేరి అంటారు, కాటన్ చందేరి ఇది. ఇది saree అంతా బుటీ, అంటే థ్రెడ్ బుటీ, గోల్డ్ బుటీ, గోల్డ్ జెరీ. ఇవి ఏడేసి వేలు ఎనిమిదేసి వేల రూపాయల చీరలాగా ఉంటాయి. అది పౌటంచండి. ఇది కోల్కత్తాలో బెంగాలీ కాటన్ ఫేమస్ ఫస్ట్, దానికి సంబంధించిన చీర. దీనికి బ్రాండ్ కూడా వేస్తాడు. ఇది బ్లౌజు ఎంత బాగుంది చూడండి చీర, కనకాంబరం కలర్. చ మా మమ్మీ వయసు దగ్గర దాకా కట్టుకోవచ్చు ఈ చీర. అంటే సెవెంటీ ఇయర్స్ వచ్చిన వాళ్ళ వరకు, థర్టీ నుంచి సెవెంటీ వరకు కట్టుకోవచ్చు ఈ చీర, ఎవరికైనా బాగుంటుంది. ఇది వెస్ట్ బెంగాల్ శారీస్ అంటారు వీటిని. వెస్ట్ బెంగాల్ అంటే తెలుసు కదా, కలకత్తా, కోల్కత్తా, కలకత్తాని కోల్కత్తా చేశాడు ఇప్పుడు. ఇదిగోండి ఇది సెమీ సెమీ టస్సర్ లెనిన్ అనుకోవచ్చు. మెటీరియల్ సాఫ్ట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది. ఒక చీర అయిపోయింది మొన్న, ఇంకో చీర ఉంది. ఇదిగో ఎవరో ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు మొన్న ఒక చీర, సేమ్ కలర్, కలర్ నచ్చిందని రెండు చీరలు తీసుకున్నా. ఇది మా చెల్లికి ఇద్దామని నేను ఆఫీస్ వెళ్తుంది కదా బాగుంటుందని ఇది సోల్డ్ అవుట్ చెయ్య, చెల్లికి ఇస్తా. ఇప్పుడు ఎలాగ వాళ్ళ మనవడు పుట్టినరోజుకి వెళ్తాను కదా చెల్లి మనవడిది, అప్పుడు పట్టుకెళ్ళి ఇచ్చేస్తా. ఇదిగోండి చందేరి ఇందాక ఒక చీర చూపించాను, అందులో ఇదొక కలర్.
ఓకే, ఇదిగోండి సేమ్ కలర్ అనుకుంటా రెండుని, కలర్స్ బాగున్నాయని తీసాను. ఇది గోల్డ్ బార్డర్ లాగా సిల్వర్ బార్డర్ కూడా ఇచ్చినందుకు చాలా బాగుంది చీర. మీకు నచ్చితే ఈ కలంకారీ ప్రింట్ చీర ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే ఇదిగో ఇందాక చెప్పాను కదా, సూపర్ నెట్లోని tissue సూపర్ నెట్ వర్క్ వచ్చి రోజెస్ వచ్చి, ఇదిగోండి చిన్న పువ్వులు బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. పౌట్ వరకు మాత్రమే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. saree అంతా హాఫ్ అండ్ హాఫ్ స్టైలు, మీ ఇష్టం వచ్చినట్టు మన్నుతుంది చీర. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా మీకు చిరాకు ఎత్తేసి ఓ పదిహేను ఏళ్ళు బయట పడేయండి అని చెప్పాడని చెప్పాను చూసారా, ఆ చీర కాస్ట్ ఉంటుంది అని ఆ మెటీరియల్. ఇదో చీర, దానికి బ్లౌజ్ వచ్చేసి ఈ చెక్స్ కాపీ బ్రౌన్. ఓకే, చీర పైన కింద ప్రింట్ వచ్చి మధ్యలో ఇలా డిజైన్ వచ్చింది. స్క్రీన్ షాట్. ఇందాక చందేరి బ్లూ చూపించాను కదా, ఇది సెమీ టసర్, దాంట్లో ఈ పింక్. ఇది పళ్ళు సేమ్ అదే పింక్ లైట్గా. ఇదిగోండి ఇది బ్లౌజ్, బాగుంది చీర. ఇవి మన్నికి బాగుంటాయండి, మీరు డైలీ వేర్కి చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్కి. నచ్చితే ఇది కూడా ఆర్డర్ చేసుకోండి. ఇందులో ఎన్ని కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. చీరలు చెప్పేశాను అన్నీ. ఓకే, ఒక ఫస్ట్లో చూపించిన పట్టు చీరలు తప్ప అవి ఇవ్వను. ఇది పళ్ళు, ఈ ఇలా స్క్వాలప్ లాగా ఇలాగా ఏమంటారు లేస్ ఎంబ్రాయిడరీలా వచ్చింది చీర అంతా. ఇది సెమీ టసర్ అండి, చీర అంతా అలా ఉంటాయి పువ్వులు, ప్లెయిన్దే బ్లౌజ్ వస్తుంది, ఇట్లా ఉంది. బార్డర్ అంతా కాంతా వర్క్ వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి హ్యాండ్కి ఒక ఫ్లవర్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చి చేతికి హ్యాండ్కి అంతే. ఇవన్నీ పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ బాగున్నాయి. ఇది ఒక చీర కస్టమరు అడిగారు, ఇవాళ ఈవినింగ్ వేస్తా. నిన్న రెండు చీర తీసుకుని కంచి చీర పెద్దది తీసుకున్నారు పద్దెనిమిది వేల్లో ఒకటి. ఇది కూడా అడిగారు, ఇది వెళ్ళిపోతుందండి, ఉండదు మీకు. ఇదో చీర, ఇంకా మనీ వేయలేదని అందులో పెట్టలేదు నేను పక్కకి. ఏమంటారంటే ఖాదీ లెనిన్ అది, ఇంకా ప్యూర్ లెనిన్ saree. ఎవరో వైట్లో అడిగారు చీర, అదిగోండి ప్యూర్ అండి ఇది. ఇది డిస్కౌంటు లేదు, ఫ్రీ షిప్పింగు లేదు దీనికి. ఇది హాట్ కేక్ అనమాట నాకు. ఇది బ్లౌజ్ అండి, దీనికి ఫ్రీ షిప్పింగు లేదు, డిస్కౌంట్ కూడా లేదు. అదిగోండి చీర అంతా అలా ఉంటుంది. ఇది నాకు చెల్లి ఉందా, చెల్లికి ఇస్తా, అది కట్టుకుంటేనే బాగుంది చీర.
చాలా బాగుంటుంది. ఆవిడ గారు కట్టుకుంటేనే ఈ చీరకు అందం, అందుకని ఆవిడకే ఇస్తాయి ఈ చీరని. అడిగారు కూడా మొన్న. ఇవేనండి శారీసు. మీకు కనుక నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వచ్చేసి ఫోటోలు పెట్టండి, నేను వాటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకుందరు. కానీ ఇంకా ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్లతో, దీనికన్నా మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ నమస్తే అండి.